హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. అందరికీ కర్మ శుభాకాంక్షలు అండి. ఈ రోజు అయితే మా పెద్దవాళ్ళకి నైవేద్యం పెడుతున్నా ఫ్రెండ్స్. ఇంకా ఉదయాన్నే పూజ అయితే పూర్తయిందండి. ఈ రోజు అయితే మా పెద్దవాళ్ళకి నైవేద్యం అయితే పెడుతున్నా. ఈ రోజు అయితే మటన్ కర్రీ, బగారా రైస్, పూరీలు, మిర్చిలు అయితే చేస్తున్నా అండి. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ రోజు మటన్ అయితే మా ఆయన అయితే ఊరెళ్ళానండి, ఇంకా ఊరు నుండి రాలేడు, ఇప్పుడు వస్తాడంట. ఇక మటన్ అయితే మా అబ్బాయి మా అన్నయ్య వెళ్ళి తీసుకొచ్చారు. ఇక శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నా అండి. ఇంకా కర్రీకి కావాల్సినవి అన్ని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ కట్ చేసుకున్నా. అలాగే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా అండి కడిగేసి. ఇంకా ఇగో మిర్చికి అయితే పిండి అయితే తీసుకున్నా అండి, ఇంకా కలపలేదు. ఇంకా వంట అయిన తర్వాత కలిపి వేస్తాను. ఇంకా మిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా బియ్యం కూడా కడిగేసిన అండి. ఇప్పుడైతే ఇంకా బగారాకైతే తాలింపు పెడతా అండి. ఇప్పుడు పూరీలకైతే పిండి ఇక కలిపేసి పెట్టినా అండి, మంచిగా కలిపేసి పెట్టినా. ఇంకా వంట అయ్యేలోపు మంచిగా నానుతుందని ఇంకా పూరి పిండి అయితే కలిపినా అండి. ఇప్పుడైతే పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడైతే బగారాకైతే ఫస్ట్ తాలింపు పెడతా, తాలింపు పెట్టిన తర్వాత కర్రీ చేస్తా. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నా అండి. బగారాకైతే తాలింపు పెడుతున్నా. ఆయిల్ అయితే ఒకటి స్పూన్ వేసుకుంటా అండి. కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నా అండి. ఇప్పుడైతే బిర్యానీ ఆకు వేసుకుంటున్నా. మంట కింద వేసుకున్నా. పువ్వు, చెక్క అన్ని మసాలాలు అయితే వేస్తున్నాను బిర్యానీకి సంబంధించిన, బగారాకు సంబంధించిన. ఇలాచీలు, కొంచెం షాజీరా వేస్తున్నాను. కొంచెం పుదీనా వేస్తున్నాను. కొత్తిమీర అయితే అన్నము అయిన తర్వాత పైన చేసేస్తాను. కొంచెం అల్లం పేస్ట్ చేస్తా. అల్లం వెల్లుల్లి కచ్చపచ్చ దంచుకున్నా అండి. అప్పటికప్పుడు టేస్ట్ బాగుంటుందని. పేస్ట్ ఉంది కానీ ఇంకా వెంటనే దంచితే కొంచెం టేస్ట్ మంచిగా అవుతుందని. కొంచెం దొడ్డు సాల్ట్ వేస్తాను. లవంగాలు వేస్తున్నాను. కొంచెం ధనియా పౌడర్ వేస్తా, లైట్గా ఎక్కువ వేయను. అన్నీ కొంచెం కొంచెం వేస్తే బాగుంటుంది టేస్ట్. ధనియా పౌడర్ అయితే మంచిగా కలిపేస్తాను. కొంచెం గరం మసాలా వేసుకుంటా. మసాలా దినుసులు అన్నీ వేసిన, కొంచెం గరం మసాలా వేస్తున్నాండి. ఇప్పుడైతే పోపును బియ్యం అయితే కడిగేసిన అండి. ఆ బియ్యంలో వేసేస్తా. పోపు అయితే మంచిగా గోలిందండి. ఇప్పుడైతే బియ్యంలో వేసేస్తున్నా. కొంచెం కరివేపాకు వేసుకుంటా. ముందు వేస్తే మాడిపోతుందని వేయలేను, అందుకే తర్వాత వేస్తున్నా.
ఫ్రెండ్స్, పోపు అయితే అన్నంలో వేసేసిన. ఇప్పుడే స్విచ్ చేయనండి, కాసేపు అయినాక వేస్తా. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. అయితే కర్రీ చేస్తున్నా, ఆయిల్ వేస్తున్నా అండి మటన్లోకి. మటన్ కర్రీ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి టేస్ట్. అందుకే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసిన. అన్నంలో అయితే కొద్దిగానే వేస్తాను, ఎక్కువ వేయను. మా అబ్బాయికి అయితే బగారా రైస్ అంటే అసలు ఇష్టం ఉండదండి. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నా. పచ్చిమిర్చి కూడా వేస్తున్నా అండి. ఉల్లిగడ్డ ముక్కలు పచ్చిమిర్చి మంచిగా గోలినాక పుదీనా వేస్తా. ఉల్లిగడ్డ కొంచెం గోలినాక పుదీనా వేస్తా అండి. ఎందుకంటే పుదీనా తొందరగా గోలుతుంది, ఉల్లిగడ్డ కొంచెం లేట్ అవుతుంది కదా. పుదీనా వేసినాక బిర్యానాకు చెక్క కొంచెము మసాలా దినుసు కొంచెం సాజీరా అవి వేస్తాను. తర్వాత మళ్ళీ లాస్ట్ గరం మసాలా వేసుకుంటా, టేస్ట్ బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తారు. కొంచెం ఉల్లిగడ్డ గోలిందండి. ఇప్పుడైతే కొంచెం పుదీనా వేస్తున్నా. అయితే బిర్యానీ ఆకు వేస్తున్నా, చెక్కలు ఇట్లా అన్నీ వేసేస్తున్నాండి. కొంచెం షాజీరా వేస్తున్నా, పక్క కలిపిస్తా. ఇంకా కరివేపాకు మన ఇష్టం అండి, కొందరు వేస్తారు కొందరు వేయరు. నేనైతే కొంచెం వేస్తా, ఎక్కువ వేయను, కొంచెం వేసుకుంటా. లవంగాలు అయితే వేయట్లేదండి, ఎందుకంటే నేను గరం మసాలా వేసుకుంటా కదా, అందుకే వేయట్లేదు. మళ్ళీ ఎక్కువ ఘాటు అయితే పిల్లలు తినరు కదా, పిల్లలు ఎక్కువ మటన్ కర్రీ తినరు కానీ గ్రేవీ అయితే తింటారండి. ఇప్పుడైతే అల్లం కచ్చపిచ్చ దంచుకున్న అల్లం వెల్లుల్లి దంచుకొని పెట్టుకున్నా అండి. ఇప్పుడైతే వేసేస్తున్నా. వెంటనే దంచేసి కొంచెం టేస్ట్ బాగుంటుంది. పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇంట్లో ఉన్నాయి కదా అని నేను అప్పటికప్పుడు దంచేసిన. పేస్ట్ కూడా వేసి పెట్టుకుంటా. ఇప్పుడైతే కొంచెం పసుపు వేస్తాను అండి. పసుపు అయితే నేను ఎక్కువనే వాడతా ప్రతి వంటలో. ఇప్పుడైతే మంచిగా కలిపేసి టమాటా ముక్కలు అయితే వేస్తాను అండి. కొందరు టమాటా ముక్కలు మటన్ వేసుకుంటూ కొందరు వేసుకోరండి. నేనైతే కంపల్సరీ వేస్తా. వేస్తేనే టేస్ట్ మంచిగా ఉంటుంది, కొంచెం స్మెల్ కూడా రాదు మటన్ది. టమాటా లేకుండా కూడా వండుకోవచ్చు, అట్లా కూడా వండొచ్చు, ఇట్లా కూడా వండొచ్చు. మీరు కొందరు తింటారు టమాటా వేస్తే, కొందరు తినరండి. చూడండి ఉల్లిగడ్డలు అయితే మంచి గోలినాయి. నేను వేసినవన్నీ గోలినాయి పచ్చిమిర్చి ఇట్లా. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేసుకుంటున్నా. ఈ టమాటా ముక్కలు మంచిగా నూనెలా ఉడికిన తర్వాత అప్పుడు మటన్ వేస్తా అండి.
కొద్దిగా ఇట్లా ఉడకాలి, మంచి టేస్ట్ ఉంటుంది. చూద్దాము టమాటా చూడండి, టమాటా అయితే మంచిగా నూనెలా ఉడికిందండి. ఇప్పుడైతే మటన్ వేస్తా. ఈ విధంగా మంచిగా ఉడకాలి, టేస్ట్ మంచిగా అవుతుంది. నేను మటన్ కర్రీ కూడా ఫుల్ వీడియో కూడా పెట్టినా అండి, చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ముందే మటన్ మంచిగా నీట్గా కడిగేసి పెట్టుకున్నా. అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటే తొందర తొందరగా వండేయచ్చు, అందుకోసమని అన్నీ ముందే రెడీ చేసుకుని పెట్టుకున్నా. ప్రతి మంచిగా కలిపేసి కొద్దిసేపు నూనెనే మటన్ ఉడకనిస్తాను అండి. ఇప్పుడే కారం వేయను. అయితే కొద్దిసేపు నూనెలో మటన్ అనేది ఉడకాలి, గోలాలి. కొద్దిగా మూత పెట్టుకుని చూడండి, మటన్ అయితే మంచిగా నూనెలా గోలిందండి, ఉడికినట్టు మంచిగా. ఇప్పుడైతే కారం వేస్తాను. మటన్ ఏ విధంగా నూనెలో కొంచెం ఇట్లా గోలినట్టయితే పచ్చివాసన అనేది ఉండదండి, మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడైతే కారం వేసిస్తా, కారం సాల్ట్ వేసిస్తా. కారం ఎక్కువ వేసిస్తాను. నేనైతే కారము ఎక్కువ నాన్ వెజ్ కదండి, కొంచెం కారం ఎక్కువనే తింటాం మేము. నేనైతే 2 స్పూన్లు అయితే వేస్తున్నా. కొంచెం నాన్ వెజ్లో కారం ఎక్కువనే బాగుంటుంది. సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను అండి, తర్వాత పడితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే మంచిగా కలిపేస్తా. ఈ ఉప్పు కారం కూడా మంచిగా కొద్దిసేపు అలాగే ఉడకనిస్తా అండి మటన్ని. ఉప్పు కారం వేసిన తర్వాత కూడా వెంటనే మసాలా వేసి వెంటనే నీళ్ళైతే పోయనండి. కొంచెం ఉప్పు కారము మటన్ పడుతుందండి. కొద్దిసేపు అలా ఉంచితే నూనెలో మంచిగా గోలుతుంది. కొద్దిసేపు ఇట్లా మూత పెడతా, మంచిగా ఉడుకుతుంది మటన్ అయితే. మంచి నూనెలో ఉడికినట్టు అయిందండి. ఇప్పుడైతే మసాలాలు వేస్తున్నా. కుడక పొడి అండి, ఎండు కొబ్బరి పొడి వేసిన. ఇప్పుడైతే ధనియా పౌడర్ వేస్తున్నా. కొంచెం లైట్గా గరం మసాలా వేస్తా. ఇప్పుడైతే మంచిగా కలుపుతాండి. కలిపేసి కొన్ని వాటర్ పోస్తా. ఇంకా వాటర్ అయితే మన ఇష్టం బట్టి ఉంటుందండి. కొందరు గ్రేవీ ఎక్కువ తింటారు, కొందరు గ్రేవీ తక్కువ పెట్టుకుంటారు. నేనైతే మరీ గ్రేవీ ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా మీడియం కొంచెం పెట్టి వచ్చేస్తున్నాను అండి. అయితే వాటర్ వస్తున్నా. ఇంకా మటన్ ఉడకాలి కదా మంచిగా, అందుకే కొన్ని వాటర్ పోసిన.
ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. కొత్తిమీర అయితే విజిల్స్ వచ్చినాక తర్వాత ఇస్తాను అండి. ఒక 6-7 విజిల్స్ 8 అయినా రావాలండి. మటన్ కొంచెం ముదిరినట్టుంటే విజిల్స్ ఎక్కువ పెట్టుకోవాలి. మటన్ లేతగా ఉంటేనేమో విజిల్ తక్కువ పెట్టుకోవాలి. కొంచెం ముదిరినట్టు ఉందని అందుకే కొంచెం ఎక్కువసేపు ఉంచుతాను నేను. ఒక 7-8 విజిల్స్ అయితే పెడతా అండి. ఇప్పుడైతే మిర్చి పిండి అయితే కలుపుతున్నా అండి. మిర్చి పిండి అయితే కలిపేసి పెట్టి పక్కన పెట్టేస్తాను. అన్నీ వేసుకున్నాను ఇందులో. మిర్చి పిండి కలపడం అయితే అయిపోయిందండి, పక్కన పెట్టేస్తా. ఇప్పుడైతే ఉండలు అయితే చుడుతున్నా అండి పూరీలు చేయడానికి. ఇప్పుడైతే పూరీలు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక ఒక పక్కన కర్రీ అవుతుంది, ఒక పక్కన పూరీలు చేసేస్తున్నా. చేసి పెట్టుకొని గోల్చేస్తాను. విజిల్స్ వచ్చినాయండి, గ్యాస్ అయితే ఆఫ్ చేసిన అండి. ఇక కుక్కర్ అయితే పక్కన పెట్టేసి ఇక పూరీలు అయితే చేసిన అండి. ఇక పూరీలు అయితే దిగుతా. కడాయి అయితే పెట్టేసిన అండి. ఆయిల్ అయితే వస్తున్నా అండి. ఆయిల్ వేయడానికి పూరీలు ఇస్తాండి. ఆయిల్ అయితే వేడైందండి. ముందు చిన్న 2 పూరీలు వేసిన అగ్గిదెంకు పెడతా. పూరీలు అయితే మంచిగా వంగుతున్నాయండి. ఇగో కొంచెం చించి అగ్గిదెంకి ఇస్తే కాలుతున్నాయండి. పూరీలు అయితే మంచిగా వంగుతున్నాయండి. చూడండి, ఇగో ఈ విధంగా వంగితే పూరీలు టేస్ట్ బాగుంటాయి.
పూరీలు చేయడం అయితే అయిందండి. ఇప్పుడైతే మిర్చిలు అయితే వేస్తున్నా. రైస్ కూడా బియ్యం కూడా పెట్టేసిన అండి. ఇంకా మిర్చిలు అయితే నైవేద్యం పెట్టేస్తా. మిర్చిలు అయితే వేయడం అయితే అయిపోయిందండి. లాస్ట్కు కొంచెం పిండి ఉంటే వట్టి బజ్జీలు అయితే వేసేసినండి. వేడివేడిగా మిర్చిలు అయితే రెడీ అయినాయి. ఇంకా అన్నం అయితే అవుతుందండి. అన్నం కాగానే నైవేద్యం అయితే పెట్టేస్తా. బాండి అయితే పక్కన పెట్టేసిన అండి. అన్నం అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడు మటన్ కర్రీలో అయితే కొత్తిమీర అయితే వేస్తున్నాండి. ఆవిరి అయితే పోయింది. కొత్తిమీర వేసి కలిపి కొంచెం మూత పెడతా, అట్లనే ఆవిరికి మంచిగా అవుతుంది. అయితే మంచి మటన్ కలిపేస్తున్నా అండి. మంచిగా అయింది మటన్ కూడా. కొద్దిసేపు మూత పెట్టేస్తా. మూత అయితే తీసి ఒక బౌల్లోకి అయితే వేసేస్తాండి. అన్నం అయితే అయిందండి. కొత్తిమీర అయితే అన్నం ఉడికేటప్పుడు వేసిన. నైవేద్యం అయితే పెట్టినా అండి. ఫోటోలు అయితే ఇంటి దగ్గర ఉన్నాయండి. ఇంకా ఇలా బొట్లు పెట్టేసి నైవేద్యం అయితే పెట్టిన.
ఇంకా భోజనం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా నైవేద్యం అయితే పెట్టేసిన. ఇంకా మా ఆయన ఇంకా రాలేడు ఊరు నుండి. ఇంకా మేమైతే భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళొస్తానండి. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye
bye.